ఇవి కానీ ఇవి కానీ ఇవి కానీ చూడండి, కాకినాడ కాజాలాగా చూడండి ఎట్లా ఉబ్బినాయి అవి. చూడండి బోల్ ఎంత వచ్చిందో లోపల. ఆయిల్ అనేది డాల్డా అయితే కిలోకి వంద గ్రాములు వేసుకోవచ్చండి. ఇదే మైదా అయితే నేనైతే మూడు కిలోలు మైదా తీసుకున్నా కొమ్ము మిఠాయి కోసం. ఇదిగోండి రవ్వ అయితే నేను కిలోకి వంద గ్రాములు సుమారు వేసిన. ఇది వేస్తే కొద్దిగా క్రిస్పీగా వస్తాయండి, అందుకని రవ్వ వేస్తున్నా. అంటే దీంట్లో ఎక్కువ సోడా ఇవి అలాంటివి ఏమి వేయట్లేదు నేను, అంటే ఏం కాదు. ఇదిగోండి నేను వే వేడి ఆయిల్ అయితే వేస్తున్నా చూడండి, వేడిది. మీరు డాల్డా కానీ ఆయిల్ కానీ నెయ్యి కానీ మూడు రకాల్లో ఏదైనా వేసుకోవచ్చండి. మూడిట్లో చాలా గుల్లగా వస్తాయి. ఇది వేడి వేడి చేయి వేడి పెడితే కాలిద్దండి ఇది కొంచెం. ఇదిగోండి పిండి అయితే ఇలా కలుపుకోవాలి. ఇదిగోండి పిండి అయితే పలచగా కలపొద్దు, మనం పూరి చేస్తాం కదండి ఇంట్లో, ఆ టైప్లో కలపాలి. బాగా ఇలా కలిపితే జిగురు అనేది వస్తుంది, గుల్ల కూడా వస్తుంది, క్రిస్పీగా ఉంటాయి మీకు. ఇదిగోండి ఇట్లా కొంచెం కొంచెం పిండి తీసుకొని మీరు ఇంట్లో చేసుకునే వాళ్ళైతే సింపుల్గా చేయొచ్చు అనమాట. ఇదిగోండి మీరు ఇంట్లో చేసుకునే వాళ్ళు చిన్న చిన్నదైనా చేసుకోవచ్చు, అంత పెద్ద అవసరం లేదు. కొద్ది చిన్నగానే మీరు కొంచెం కొంచెం పిండి పెట్టి చేసుకోవచ్చు. మాకంటే ప్లేస్ ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం పెద్దది పెట్టిన. ఇలాంటి సింపుల్గా ఇదిగోండి, ఈ సైజ్ అయితే కట్ చేసుకుంటే మీకు సింపుల్గా ఫ్రై అవుతాయి. ఇలా కటింగు. ఇవి శనగపిండి బియ్య పిండితో కూడా చేసినండి కొమ్ము మిఠాయి, అవి కూడా చూసుకోవచ్చు మీరు. నేనైతే పీసులు కట్ చేసుకుంటున్నా. ఇదిగోండి, ఇట్లా వస్తాయి జాగ్రత్త తీస్తే ఇట్లా విడివిడి తీయచ్చు. ఇదిగోండి చూసారుగా, ఈ మందం అయితే సరిపోతుంది. అంటే మేము ఇంత మందం పెట్టుకున్నాం, ఇది మందం. తొందరగా ఫ్రై అయితే గుళ్ళు వస్తాయి బాగా, సింపుల్ మీకు. ఇదిగోండి ఇట్లా. ఇదిగోండి ఇట్లా లైట్ వేడిగా ఉన్నప్పుడు వేసుకోవాలి ఇవి. మరీ ఎక్కువ వేడేస్తే అవి చూసారు ఎట్లా పొంగింది పైకి, అట్లా లైట్ వేడి ఉండేస్తే మీకు క్రిస్పీగా వస్తాయి. వేడిలో వేసుకోవాలి, ఎక్కువ వేడి ఉండొద్దు. ఎక్కువ వేడి ఉంటే ఇది అనేది గట్టిగా అయిపోతాయి. చూసారా, ఇంకా లైట్ వేడిలో ఉన్నప్పుడు వేస్తే కొంచెం రాంగ రాంగ ఈ గుళ్ళు వస్తాయి. చూడండి ఎట్లా వచ్చినాయి, ఎట్లా ఉబ్బినాయి అవి. చూడండి కొమ్ము మిఠాయి అయితే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. కొమ్ము మిఠాయి రెడీ అవుతున్నాయి బెల్లం పాకంతో. ఇదే షుగర్తో కూడా చేయొచ్చు, గోధుమ పిండితో కూడా చేయొచ్చు, బియ్య పిండి శనగపిండి అది కూడా కలిపి చేయొచ్చు, దేని దాన్ని సపరేట్గా. కాకపోతే మనం ఇది మైదాతో చేసినప్పుడు మనకు ఆట ఉంది కాబట్టి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇవి చూసే ఎట్లా ఉబ్బుతున్నాయి చూడండి ఇవి. ఇవ్వండి చూడండి ఇట్లా పొంగినాయి అవి అనేది. కొంచెం పైకి లేచిన తర్వాత ఏమన్నా అతుక్కుంటే ఇట్లా ఏమన్నా ఇట్లా కలిపితే ఇక సపరేట్ సపరేట్ అవుతాయండి ఇవి. ఇలా కొంచెం ఫ్రై అయితే అవ్వాలి. చూడండి కలర్ గోల్డ్ కలర్ అనేవి వస్తున్నాయి చూడండి, ఇంకా కాలేదు.
కలరు ఇక ఇప్పుడు తీసుకోవచ్చు అన్నట్టు. ఇవి చూసారా, మా కళాయి అయితే కొద్దిగా పెద్దదండి ఇది. దీంట్లో ఒక రెండు డబ్బాలు అయితే ఆయిల్ పట్టింది. ఇదిగోండి తీస్తున్నా, అయిపోయినాయి. ఇప్పుడు ఫైనల్గా అయితే వచ్చేసింది. కలర్ చూడండి, ఈ కలర్ రావాలా, ఈ కలర్ వస్తే మీకు బాగుంటాయి అనమాట. అంటే ఫ్రై అయినట్టు, లోపల పచ్చిగా ఉండదు. చూడండి బెల్లం అయితే నేను దీనికి కొమ్ము మిఠాయికి ఇది అయితే వాడుతున్నా. ఈ బెల్లం కిలో మైదాకి కిలో బెల్లం. ఇదండి బెల్లం అయితే చూడొచ్చు మీరు. ఈ టేస్ట్ బాగుంటుంది, ఉప్పు ఉప్పు ఉండదు, బాగుంటుంది టేస్ట్. వేరే కొన్ని బెల్లాలు ఉంటాయి కానీ అది కొంచెం జిగురు ఎక్కువ ఉంటుంది. జిగురు ఉంటే దీంట్లో కొంచెం ఇది ఇరగదనమాట, అందుకని జిగురు లేని తీసుకోవాలి. ఇదిగోండి పాకం అనేది ఇట్లా ఊరికే కలపొద్దండి, ఇది జిగురు అనేది వస్తుంది. ఈ కొమ్ము మిఠాయికి కానీ గవ్వలకు కానీ పాకం అనేది ఎక్కువసేపు ఇట్లా కలపొద్దు అనమాట. కలిపితే జిగురు వస్తుంది, జిగురు వచ్చి ఇరగదు. అందుకని ఎక్కువసేపు ఇట్లా కలపొద్దు అనమాట. ఆపకుండా మీరు మామూలుగా ఇంట్లో చేసుకున్న వాళ్ళు అయితే ఇట్లా కలుపుతూ ఉంటే జిగురు వస్తుంది దీనికి. అవి ఎలాంటి పల్లీ లడ్డు అలాంటి వీటికైతే ఇట్లా కలుపుకుంటే మంచిది, జిగురు వస్తుంది దానికి. వీటికైతే ఇట్లా కలపొద్దండి, కొద్దిగా తక్కువ కలుపుకోవాలి. ఇదిగోండి పాకం అయితే వచ్చింది చూడవచ్చు. ఇదిగోండి కనుక ఇదిగోండి ఇట్లా తెగిపోతే వచ్చినట్టే అన్నట్టు. ఇదిగోండి చేతికి అటు ఇటు అంటుకుంటుంది కదా, మామూలు చేత్తో చుట్టం అలవాటు మాకు, చేత్తోనే చెప్పడానికి ఈజీగా ఉంటుందని చెబుతున్నాను. ఇదిగోండి ఇట్లా అతుకుపోవాలి పాకం, ఇట్లా వస్తే వచ్చినట్టండి ఇది. ఇదిగోండి అంచులో అయితే ఇట్లా గీరుకో గీరితే ఇది ఇరిగిపోతాయి ఉత్తనే దాంట్లో ఏం ఐటమ్. ఇదిగోండి ఇట్లా చిన్న కలుపుకోవాలి. సరే పాకం అది ఎక్కువ స్పీడ్ కలిపితే ఇరిగిపోతాయండి. ఇట్లా కొంచెం కొంచెం ఇట్లా స్లో కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలండి, సింపుల్గా ఇరిగిపోద్ది. పాకం కొంచెం ఒక పావు కిలో కూడా ఎక్కువ వేసుకోవచ్చు, కాకపోతే మాకు ఎక్కువ స్వీట్ వద్దన్నారు, అందుకని మేము తక్కువ చేసామండి ఇది. దీంట్లో ఇలాచీ పొడి, ఇది ఇలాచీ పొడి. ఇదండి ఫైనల్గా అయితే కొమ్ము మిఠాయి చేయడం అయిపోయింది బెల్లంతో. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి.
ఇదండి, వేసిన తర్వాత ఇట్లా కలుపుకోవాలి సింపుల్గా. చూసారా, మొత్తం పాకం పట్టేసింది అన్నిటికీ.